Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది వెన్స్డే రోజున morning అనుకుంటానండి. morning కూడా కాదు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్. సో morning ఏదో చిన్న క్లిప్ తీసానంతే, గ్యాస్ అయితే అయిపోయింది కదా. సో దానికోసం అయితే చిన్న బండ నింపుకొని దాని మీద రైస్ అయితే పెట్టాను. హాట్ వాటర్ అయితే ఇంకా నైటే పెట్టేశాను అనమాట. మళ్ళీ సర్ అంటే టైము ఉన్నా సరే సో దానికి గ్యాస్ అయితే రెండు వైపులా పెడతాను. ఇదైతే సింగిల్కి చేయాలి కాబట్టి సో వాటర్ అయితే నైటే కాసేసి పక్కన పెట్టేశాను. సో ఇంక ఇప్పుడైతే మా వాడికి జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్య బాగా బ్లాక్ అయిపోయి బ్లడ్ తక్కువైపోయి సో నీరసంగా ఉంటుంది. సో మళ్ళీ అంటే ఇది వరకు తీసేదాన్ని, మళ్ళీ చాలా రోజుల నుంచి అయితే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మానేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. మనకి ఏదో ఎలా ఉన్నా, ఇంట్లో ఎలా ఉన్నా సరే పిల్లల హెల్త్ అయితే ఇంపార్టెంట్ కదా. సో వాళ్ళు చదువుకోవడం అది ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే అది సో ఎన్ని రోజులు చేస్తానో నాకే తెలీదు. స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తాను చాలా సీరియస్గాను, కానీ కంటిన్యూ చేయడానికి బద్ధకం అనమాట. సో సో ఇంక ఇప్పుడైతే ఒక వన్ బై వన్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. టిఫిన్ వచ్చేసి బయట నుంచి తెప్పించేసాను అనమాట ఈరోజు అయితేను. ఇంకా అన్ని పనులు అవ్వదనేసి. సో ఇప్పుడు మాత్రం ఇది జ్యూస్ వాడికి తీసి ఇచ్చేసి బయట టిఫిన్ అయితే తినేస్తాడు కదా. సో ఇంకా మాకు నేనైతే తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేసుకు తింటాను, లేదంటే లేదు డైరెక్ట్ లంచ్ అనమాట. ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఓన్లీ కుక్ చేయడానికి చాలా టైం పట్టిద్ది. ఇంకా మిగతా పనులు చేయడానికి అయితే ఈజీగా టెన్ లెవెన్ అయిపోతుంది అనమాట. ఇంకా చూసారా, ఈ వంట చేసిన తర్వాత గిన్నెలు ఉంటాయి చూడండి, అమ్మో అవైతే ఇంక చాలా పడుతున్నాయి అనమాట. ఇంకా ఫుల్గా ఈ పనులన్నీ చేసి ఇంకా నిద్రపోయాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితేను తినేసి పడుకుని పోయాను. పడుకుని పోయిన తర్వాత సో త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి లేచి బలవంతంగా లేచి సో ఫేస్ వాష్ చేసుకొని ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగుదామనేసి టీ పెట్టుకుంటున్నాను అనమాట. కానీ నాకు టీ పెట్టుకునే ముందు అసలు గిన్నెలు ఉంటే అస్సలు నచ్చదు. కానీ ఇంకా బాగా నిద్ర మత్తు వదలట్లేదు అనేసి టీ పెట్టుకున్నాను అనమాట. సో సో ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగితే కొంచెం మత్తు అయినా వదులుతుంది అనేసి సో ఫేస్ వాష్ చేసుకొని ఇంక వ్లాగ్ అయితే morning నుంచి ఏం తీయలేదు కదా. ఈ రోజనే కాదు, ఈ మధ్య అయితే సరిగా తీయట్లేదు. అక్కడ క్లిప్ గుర్తుంటేనే అసలు ట్రైపాడ్ అయితే యూస్ చేయడమే మానేశాను అనమాట. సో ఇంకా ఈ ఎప్పటి నుంచి fifty almost fifteen twenty days నుంచి అనుకుంటా ఫంక్షన్ తిరగడం చేయడం తర్వాత నుంచి అప్పటి నుంచి కూడా వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేయలేకపోతున్నాను. సో నేను ఒక్కదాన్ని తీసుకోవాలంటే సెల్ఫ్గా అవ్వట్లేదు. ఎవరు ఇంక పిల్లలతో తీయమంటే వాళ్ళకి అసలు బద్ధకం, దాని దట్టు ఇంకా స్కూల్కి వెళ్ళడం, హోంవర్క్లు ఇవి సరిపోతున్నాయి అనమాట. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం తీస్తున్నాను. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా డైలీగా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే ఇంకా వ్లాగ్ తీయాలి, పెట్టాలి, ఇంకా మన వర్క్లో మనం పడాలి. సో మనం ఎఫర్ట్స్ పెడితేనే కదా దాని రిజల్ట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ అయితే నాకు టీ పెట్టుకోవడం అయితే బాగా పెట్టుకుంటే గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ప్రశాంతంగా తాగుతాను. లేదంటే తాగేటప్పుడైనా సరే బాబు గిన్నెలు ఉన్నాయి కదా అన్న థాట్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే అవన్నీ వాష్ చేసేసి ఇప్పుడైతే టీ పెట్టుకుంటాను. వాయిస్ ఎలా వస్తుందో తెలియదు, ఎందుకంటే నాకు మైక్ కూడా ప్రాబ్లం అయిపోయింది అనమాట, పోయింది. ఇప్పటికి నేను రెండు కొన్నాను అనుకుంటా. ఇంక ఇప్పుడైతే అస్సలు కొనే ప్రసక్తే పెట్టుకోను, ఎందుకంటే అది చాలా తక్కువే, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడే, కానీ దానికి కూడా నేను పెట్టదలుచుకోలేదు మనీ అయితేను. ఎందుకంటే సో ఇంకా నాకు స్టార్టింగ్లో మనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అయితే అస్సలు అంటే ఇంకా విసుగొచ్చేసింది అనమాట. ఫస్ట్ పెట్టడమే అసలు మనం ఫస్ట్ పెట్టడం కొంచెం ఇంకా గ్రోత్ అయితే తర్వాత కొంటాను, కానీ ఇంక ఇప్పుడైతే అసలు కొనే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ఇంకా అలా ఎందుకో అలా అనిపించింది అనమాట. లేదంటే ఏది పోయినా సరే ట్రైపాడ్ పోయినా వెంటనే తీసుకునేదాన్ని, మైక్ పోయినా వెంటనే తీసుకునేదాన్ని. ఇప్పుడు అంత ఇంపార్టెంట్ కాదు, ఎలాగోలా మేనేజ్ చేసుకునే అంత నాలెడ్జ్ అయితే ఉంది కాబట్టి ఇంకా అలా మేనేజ్ చేసేస్తాను అనమాట. సో కొంచెం గ్రోత్ అయితే అప్పుడు డెఫినెట్గా తీసుకుంటాను. మళ్ళీ శాలరీ పడాలి, గ్రోత్ అవ్వాలి అన్న థాట్ ఉంది, అది సక్సెస్ అయితేను. సో ఇంక ఇప్పుడైతే గిన్నెలని వాష్ చేసి నాకైతే మత్తుగా వచ్చి నిద్ర పట్టేసింది అనమాట. అంటే సండే రోజున తిరిగాను, మండే రోజున ఫుల్గా పడుకున్నాను, ట్యూస్డే రోజున తిరిగాను, ఇంకా వెన్స్డే రోజున పడుకుని పోయాను. నాకు జర్నీ అలవాటు లేక ఏదైనా ఒక రోజు వెళ్తే ఆ మన్నాడు అయితే తర్వాత రోజు అయితే నెక్స్ట్ డే సో ఇంకా ఫుల్ స్ట్రైన్ అయిపోతాము, నిద్ర వస్తుంది అనమాట. సో ఇంకా నాకు మంత్లీ పీరియడ్ దగ్గరకు వచ్చే కొలది కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నాకు నిద్ర వస్తుంది. తర్వాత మళ్ళీ ఆ పీరియడ్ వచ్చిన తర్వాత నిద్ర అస్సలు రాదనమాట. వచ్చే ముందు అయితే నాకు ఎందుకు మత్తుగా అనిపిస్తుంది, స్టమక్ పెయిన్ ఉంటుంది, విపరీతంగా స్టమక్ పెయిన్ ఉంటుంది అనమాట. హాట్ వాటర్ తాగుతూ ఉంటాను. అదే ఇంకా లేజీగా అయిపోయి లేజీ అయిపోయి నీరసంగా అలా ఉంటుంది అనమాట. ఏంటో ఈ ప్రాబ్లమ్స్, కానీ ఇంక ఎవ్రీ మంత్ సఫర్ అవ్వడమే. ఇప్పుడు అవన్నీ వాష్ చేసేసుకొని ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని కొంచెం జడ వేసుకున్నాను. సో ఇప్పుడైతే బద్ధకం అయితే వదలలేదనమాట. ఇంక వాటర్ తాగేసి టీ అయితే పెట్టుకున్నానండి, లోపు మరుగుతుంది. సో ఇంకా నేను వాటర్ తాగుతున్నాను అనమాట. మా లూసి రూబీ కూడా నాతో పాటు డీప్ స్లీప్ అయితే వేసేసాయి. ఇంకా నేను లే నేను లేచాను అనుకోండి, నాతో పాటు లెగిస్తేనే, పడుకుని పోయాను అనుకో ఎంతసేపు అయినా పడుకుంటాయి అనమాట. ఇంకా వాటర్ తాగేసి ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే వచ్చింది. బట్టలు అవన్నీ కూడా బయట అయితే వేసాను, మడత పెట్టాలన్నమాట. అవి చా ఈ టూ త్రీ డేస్ నుంచి మబ్బుగా ఉండటం వల్ల ఈరోజు కొంచెం ఎండ వచ్చింది. సో ఇంకా అన్నీ కూడా తడి తడిగా ఉన్నాయన్నమాట, క్లాత్స్ అన్నీ కూడా తడి తడిగా ఉన్నాయి. సో ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చున్నాను కదా, ఈ ఫిష్కి ఫుడ్ వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఫిష్కి కూడా ఫుడ్ వేసేస్తే, అంటే morning ఎప్పుడో వేసాను, అప్పటి నుంచి కూడా వేయలేదు. సో ఫిష్ ఫుడ్ కూడా వేసేస్తే, సో ఇంకా ఇది ఈరోజైతే చేపల పులుసు చేశాను, మర్చిపోయాను కదా, చేపల పులుసు చేశాను. కాకపోతే ఈరోజు నేను వెజ్డే రోజున తినను అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే తింటాను. నేనైతే బెండకాయ ఫ్రై ఏదో చేసుకున్నానండి, బెండకాయ ఫ్రై. సో ఇంకా టీ మరుగుతుంది కదా, ఈ లోపు అయితే కూర్చున్నాను. సో ఇంకా బయట తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత అయితే వెన్స్డే రోజున కదా కొన్ని morning అన్నీ క్లీన్ చేసేసుకుని గదులన్నీ కూడా వాటర్తో కడిగేసానండి, మర్చిపోయాను. సో వాటర్తో కడి క్లీన్ చేసేసింది, బయట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే అక్వేరియం క్లీన్ చేశాను అనమాట. అక్వేరియం ఈ మధ్య అసలు క్లీన్ చేయడానికి నాకు బాగా భయం, అది పగిలిపోతుందేమో అని భయం వేస్తుంది, అంటే స్క్రాచెస్ ఎక్కువైపోయాయి. సో తీసుకోవాలని ఉండింది, బట్ ఇప్పుడు ఇంకా తీసుకునే ఉద్దేశం అయితే లేదు. సో దాన్ని అలా డెకరేషన్ చేసుకుని గమ్మంటించుకుని పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంకా నాకేంటంటే కిచెన్లో వెజల్స్ కన్నా నాకు సో ఆర్టిఫిషియల్ ఇలా మంచిగా డెకరేటివ్ ఐటమ్స్ అంటే ఎందుకో పిచ్చి, దానివల్ల అయితే అక్వేరియం పెట్టాను. కాకపోతే మెయింటెనెన్స్ అయితే కొంచెం కష్టమే, క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది, లేదంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. సో నాకు ఇష్టం కాబట్టి ఇష్టంగా చేస్తున్నాను, కానీ దీన్ని మెయింటైన్ చేయడం క్లీన్ చేయడం చాలా ప్రాసెస్ ఉంటుంది. అవన్నీ క్లీన్ చేయడానికి ఫిషెస్ ఓ దాంట్లో తీయాలి, ఆ రాళ్ళు క్లీన్ చేయాలి, శాండీ తీయడం, ఆ గ్లాస్ని జాగ్రత్తగా తోమాలి, మళ్ళీ సాల్ట్ పెట్టి తోమితే ఇన్ఫెక్షన్స్ ఉండవు వాటికి. అలాగే అది అది గ్లాస్ కాబట్టి ఏ మరకలోనో మురుకున్నా పోతుందనమాట. సో అలా అయితే ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అసలు చాలా టైం ఉండింది, బట్ నేను ఏ పని చెయ్యక అలా కూర్చుని ఉండిపోవడం వల్ల morning ఎంత పని ఉన్నా టెన్ లెవెన్ వరకు అయితే కంటిన్యూగా చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత బద్ధకం వస్తుంది చూడండి, ఇంకా ఆ టైంలో ఇంక ఈవినింగ్ వరకు ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు. ఇంకా తన ఆ తర్వాత లేట్ లేట్ అయిపోతుంది అనమాట, అలా లేట్ అయిపోతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ మా వాడైతే తీస్తున్నాడు అనమాట ఈవినింగ్ టైంలో. నేను కొంచెం విసుక్కున్నాను, సో వీడియో అన్న తీసి పెట్టు, నేను ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా, లా వ్లాగ్ ఎండ్ చేయలేదనేసి. సో అది క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి ఏదైనా పెట్టేసి అప్పుడైతే నేను స్నానం చేసి దీపం పెట్టుకుంటాను. ఈ మధ్య అసలు కుదరట్లేదనమాట ప్రశాంతంగా పెట్టుకోవడానికి. టెంపుల్కి వెళ్ళి వచ్చేదాన్నేమో ఈవినింగ్ టైంలో తొందర తొందరగా పని చేసేసుకొని కొంచెం రిలీఫ్గా ప్రశాంతంగా ఉండేదనమాట. సో ఇంక ఇప్పుడు సర్లే పెట్టుకుందాం అనేసి లేట్గా చేస్తుంటే సెవెన్ అయిపోతుంది. సో ఈ శాండ్ని క్లీన్ చేయడమే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా పెట్టేసి వాటర్ దాని అక్కడికి పట్టుకెళ్ళి వేయాలన్నమాట. సో దీన్ని అయితేను అది మా వాడు చూసుకుంటాడు, నేను క్లీన్ చేసి మాత్రమే ఇచ్చేసాను. సో వీళ్ళు కూడా ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు పాపం. కాకపోతే మళ్ళీ చీకటి పడిపోతే బయట ఇబ్బంది అవుతుంది అనేసి ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసి ఆ ఫిష్ని అయితే ఎక్కడెక్కడ మా వాడు సెట్ చేసుకుంటాడు, అంటే మోటార్ పెట్టడం అవన్నీ కూడాను. సో ఇంక వాడు చేసుకుంటాడు. తర్వాత మళ్ళీ వాళ్ళకి హోంవర్క్లు ఉంటాయి కదా, నైన్ టెన్ వరకు కూడా సరిపోతాయి వాళ్ళ వర్క్స్ వాళ్ళకి. సో నాకు ఏదైనా ఉంటే బయటకు వెళ్తారు తప్ప లేదంటే వర్క్ చేసుకోవడమే. సో ఎందుకంటే స్కూల్లోని త్రీ ఫోర్ ఫ్లోర్స్ ఎక్కడం దిగడం, ఇక్కడ కూడా ఎక్కడం దిగడం సరిపోయి ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళాలంటే పాపం చాలా ఇబ్బంది పడిపోతున్నారు. సో నేనే అసలు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే నాకు భయం వేస్తుంది అనమాట. కాళ్ళు నొప్పులు ఈ మధ్య తిరగడం ఎక్కువైపోయి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసి ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయి పడుకుని పోతున్నాను అనమాట. సో ఇప్పుడైతే వీటిలోని వాటర్ వేసేసి అవన్నీ కూడా సర్దుతున్నాడు. ఆ వర్క్ అయితే మా వాడిదనమాట. ఇక్కడ ఈ టేబుల్ తీసి చిన్నది ఏదైనా వేద్దామని చూస్తున్నాను, సెట్ చేస్తున్నాను. సో చూడాలి. That's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి